విజయవాడలోని గుణదల మండల పరిధిలో శక్తి కేంద్ర ప్రముఖ్ డాక్టర్ కాకాని తరుణ్ ఆధ్వర్యంలో బీజేపీ సమావేశ స్థలం నూతన కార్యాలయాన్ని B J P Andhra Pradesh media incharge Kilar Dileep లాంఛనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ మండల అధ్యక్షుడు పవన్ కుమార్, ఇన్ఛార్జ్ సతీష్ జాస్తి, జి రాజేంద్ర ప్రసాద్, ఐపీఎల్ క్రీడాకారుడు కళ్యాణ్ కృష్ణ దొడ్డపనేని కిరణ్, కోశాధికారి తులసి, గవర్నర్పేట జనరల్ సెక్రటరీ పసుమర్తి రాజేష్, వెంకటేష్ పలువురు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ గుణదల మండలంలో ఉన్నటువంటి ఆ, మన ఈ జయప్రకాష్ నగర్లో ఏదైతే ఉందో ఇక్కడ మా గుణదల మండలానికి సంబంధించి పార్టీ కార్యకలాపాలకు సంబంధించి కానివ్వండి, అలాగే ఆ, ఇక్కడ ఉన్నటువంటి పార్టీ మిత్రులు అయితే ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సమూహంగా ఇక్కడ ఒక ప్రదేశం ఉండాలని చెప్పేసి ఆ, ఈ కార్యాలయాన్ని ఎంచుకోవటం, దానికి మా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ మీడియా ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీ కిలారు దిలీప్ గారు విచ్చేసి దాన్ని ఇనాగ్రేట్ చేయడం మా అందరికీ ఎంతో సంతోషం. అలాగే ఇక్కడ మండల అధ్యక్షుడు అయినటువంటి పవన్ కానివ్వండి, ఇన్ఛార్జ్ జాస్ సతీష్ గారు, అలాగే సెక్రటరీగా ఉన్నటువంటి ఆ, రాజేంద్ర ప్రసాద్ గారు అయితే కానివ్వండి, ఇతర కీలక సభ్యులు, అలాగే ఆ, ఇదే ఆ, నియోజకవర్గానికి సంబంధించి ఆ ప్రముఖమైనటువంటి క్రికెటర్ మొన్ననే ఆ, భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినటువంటి కళ్యాణ్ కృష్ణ గారు అయితే కానివ్వండి, అందరూ కూడా తప్పకుండా పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ పార్టీని మరింత ముందు తీసుకెళ్తానని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. పార్టీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడైనటువంటి అడ్డూరు శ్రీరామ్ గారు, అలాగే భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి శ్రీ పివిఎన్ మాధవ్ గారి నాయకత్వంలో ఇక్కడ గుణదల మండలంలోనే కాదు విజయవాడ తూర్పులో కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ముందు తీసుకెళ్లి పార్టీని బలోపేతం చేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.
ఇవాళ గుణదల మండలంలో తరుణ్ ఆఫీస్ ఓపెన్ చేయటం జరిగింది. అతను బోటింగ్ క్లబ్కి ఆ, యజమానిగా పనిచేస్తూ దాన్ని ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాడు. ఇవాళ వ్యాపారం కూడా చాలా చక్కగా చేసుకుంటూ పార్టీ కోసం ఫుల్ టైం ఇవాళ తరుణ్ ఇస్తాం మా అందరికీ కూడా చాలా గర్వంగా ఉంది. ఇతను ఇంకా అభివృద్ధికి రావాలని ఇవాళ పార్టీ పలు కార్యక్రమాలు కూడా అతను భుజం మీద పెట్టుకుని చాలా చక్కగా చేస్తున్నాడు. నేను అతని కార్యాలయం ఓపెన్ చేసి ఇవాళ అతనికి శుభాకాంక్షలు చెప్పడానికి నేను ఇక్కడికి వచ్చినందుకు ఆనందిస్తున్నాను. ఇవాళ కూటమి ఒక ఏడాది దాటి చాలా చక్కగా ఈ సెప్టెంబర్ దాటగానే అమరావతి కూడా చంద్రబాబు నాయుడు అన్ని కాంట్రాక్టులు కూడా ఇచ్చామని చెప్తున్నారు. ఈ వన్ ఇయర్లో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులన్నింటినీ కూడా వాళ్ళు చక్కబెట్టుకుని దాని నుంచి బయటకు వచ్చి ఇవాళ కాంట్రాక్ట్స్ అన్ని ఇచ్చి అమరావతిని ప్రగతి పదంలో పరిగెత్తిస్తానని వారు కూటమి ప్రభుత్వం కూడా సెంటర్ నుంచి నిధులు కావాల్సిన విధంగా చంద్రబాబు నాయుడు గారికి అట్లానే ఈ రాష్ట్రానికి సహకరిస్తూ దీన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మేమందరం శాయశక్తుల ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ రాబోయే మూడేళ్లలో ఆంధ్రప్రదేశ్ ఈ భారతదేశంలో అత్యున్నత స్థానానికి ఆర్థికంగా వెళ్తుందని కూడా ఈ మొన్న కూడా జిఎస్టీ సంస్కరణలు ఏదైతే నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారో ఇవాళ న్యూస్ పేపర్లన్నీ కూడా మీరు గమనించినట్టయితే చంద్రబాబు నాయుడు గారు ఎంతో గొప్పగా ప్రశంసించడం జరిగింది. దీన్ని ఇంకా కూడా ఆంధ్రప్రదేశ్ భారతదేశం కూడా ముందుకెళ్ళటానికి ఇది ప్రయోజనకరం అని చెప్పి కూడా ఆయన చెప్పటం మనందరికీ ఒక ఈ ఆంధ్రప్రదేశ్ని ప్రగతి పదంలోకి వెళ్తుందని చెప్పే నిదర్శనం మనకు కనిపిస్తానే ఉంది.
రాబో రెండు రోజుల్లో దసరా ఉత్సవాలు.
దసరా ఇవాళ మన కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది రెండోసారి జరుగుతుంది. గత ఏడాది కూడా దీన్ని చాలా చక్కగా ఈ సంబరాలు జరిగినాయి. మీరు అదే విజయవాడలో కూడా కనకదు కనకదుర్గ గుడి ఎంత చక్కగా దాన్ని అలంకరణ చేయటం కానీ, మైసూర్లో దసరా ఉత్సవాలు జరిగిన విధంగా కూడా ఇక్కడ విజయవాడ ముస్తాబు చేస్తున్నారు. ఒక కొత్త పెళ్లి కూతురు లాగా బెజవాడ కనిపిస్తుంది. దీన్ని కూటమి ప్రభుత్వం కనుకే దీన్ని చక్కగా తీసుకెళ్ళగలుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల ప్రభుత్వంలో కూడా దీ గుడినే కాదు అన్ని విధాలుగా కూడా నిర్లక్ష్యం చేయటం జరిగింది. ఆయన ఆలోచనలు ఆయన పద్ధతులకి భిన్నంగా ఇవాళ పవన్ కళ్యాణే కానీ, చంద్రబాబు నాయుడు గారే కానీ, అదే భారతీయ జనతా పార్టీయే కానీ, భారతీయ జనతా పార్టీ మా కొత్త అధ్యక్షుడు పివిఎన్ మాధవ్ గారు కూడా ఈ ముగ్గురు కూటమిని చాలా చక్కగా మేము ఈ దసరా సంబరాలు చాలా గొప్పగా జరిపిస్తే విధంగా మేము ముందుకెళ్తున్నామని కూడా చెప్పగలను.
సంతోషంగా అనిపిస్తుంది. మిత్రుడు తరుణ్ చాలా యాక్టివ్గా పార్టీలో ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నాడు. పార్టీ కోసం ఎంతో కష్టపడుతూ తనకంటూ ఒక ప్లేస్ ఉండాలి, అందరం వచ్చి పార్టీ గురించి ఏమైనా చర్చించాలన్నా కూడా ప్రత్యేకంగా ఒక ప్లేస్ ఉండాలని చెప్పి తన ఆఫీస్ పక్కనే ఇట్లా బీజేపీ తన ఓన్ ఆఫీస్ స్పేస్ అనేది ఈరోజు తీసుకోవటం చాలా సంతోషాన్ని అనిపిస్తుంది. అండ్ నాలాంటి వాళ్ళని కొత్త కొత్త you know important పీపుల్ని తీసుకుని పార్టీలోకి ఇన్వైట్ చేయడంలో తరుణ్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తున్నారు. అండ్ ఇక్కడ నుంచి ఈ కార్యాలయం ఇంకా పెద్ద కార్యాలయంగా మారాలి. And he should also do well. I wish him all the very best. Good luck.